Hi hello, welcome to Rudra news. Andhra Pradesh ముఖ్యమంత్రి nara chandrababu naidu వడ్లమాను సభలో ప్రసంగిస్తూ తనపై జరిగిన మోసాన్ని ఆవేదనతో వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వైఎస్ వివేకానందరెడ్డి మరణాన్ని మొదట గుండెపోటుగా ప్రకటించారని, కానీ అది గొడ్డలి వేటుతో జరిగిన హత్య అని తర్వాత తెలిసిందన్నారు. ఒక సీఎం అయిన నన్నే మోసం చేయగలిగితే మీరు ఊహించండి మిగతా వారికి ఏం జరుగుతుందో అని ప్రజలను చైతన్యపరిచేలా వ్యాఖ్యానించారు. నేటి రోజుల్లో హత్యను ఆత్మహత్యగా చిత్రీకరించగలిగే పరిస్థితుల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, దుష్ట శక్తులకు సరి అయిన సమాధానం ఇవ్వాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర అభివృద్ధికి తమ ప్రభుత్వం ఎల్లప్పుడూ కట్టుబడి ఉందని చెబుతూ chandrababu పలు కీలక సంక్షేమ కార్యక్రమాలను ప్రకటించారు. తల్లికి వందనం పథకం కింద అర్హులైన తల్లులకు 15,000 రూపాయలు అందజేస్తామని తెలిపారు. అలాగే మే నెల నుండి రైతులకు 20,000 రూపాయలు, ఇందులో కేంద్రం ఇస్తున్న 6,000 రూపాయలతో కలిపి మద్దతుగా ఇవ్వనున్నట్టు స్పష్టం చేశారు. ఈ ఏడాదిలో 1,00,000 మంది మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దే లక్ష్యంతో కార్యాచరణ చేపడతామన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో పెన్షన్లు అందిస్తున్నామని పేర్కొన్నారు. బీసీల సంక్షేమానికి టీడీపీ మొదటి నుంచి కృషి చేస్తుందని గుర్తు చేసిన cm chandrababu త్వరలో రాష్ట్రంలో బీసీ సంరక్షణ చట్టాన్ని తీసుకొస్తామని తెలిపారు. ఉద్యోగాల్లో 33% మరియు స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్లను కల్పించామని వివరించారు. అమరావతిలో సివిల్ కోచింగ్ సెంటర్ ప్రారంభించనున్నట్లు చెప్పారు. అలాగే కుల వృత్తుల వారితో మాట్లాడిన chandrababu వారికి పనిముట్లు, ప్రోత్సాహాలు అందిస్తామని చెప్పుకొచ్చారు. ఇది వాల్టి అప్డేట్. మళ్ళీ మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ తో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.